ఎండిన గడ్డిమోపుని తీసుకుని ఇంటికి వచ్చిన శశిపావురానికి రాణి పిచ్చుక కనిపించింది. గడ్డిమోపుని పక్కన పెట్టి శశిపావురం అడిగింది. ఏమిటే రాణి, నేనింటి దగ్గర లేనప్పుడు వచ్చి ఏం చేస్తున్నావే? ఇంకేం చేస్తానే, నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. అంతగా నాకోసం ఎదురు చూడకపోతే పొలం దగ్గరికి రావచ్చు కదే. నేనిక్కడ లేనంటే అక్కడే ఉంటానని తెలుసు కదా. ముందు వద్దామని అనుకున్నానే, కాని నువ్వక్కడ గడ్డి పని మీద ఉంటావు, సరిగ్గా మాట్లాడలేవు. అదే ఇంటికొచ్చిన తర్వాతైతే నిదానంగా మాట్లాడతావు, నేను చెప్పిన విషయం గురించి ఆలోచిస్తావు కదా అని ఇంటి దగ్గర ఎదురుచూస్తున్నాను. ఇంటికొచ్చానుగా, విషయం ఏమిటో చెప్పు మరి. నాకు ఎండిన గడ్డి కావాలే. అప్పుడు నువ్వు రావాల్సింది ఇంటికి కాదు రాణి, పొలం దగ్గరికి. అక్కడే కదా గడ్డివాము ఉన్నది. అడిగిన తర్వాత తీసుకోవచ్చు కదా అని ఇంటి దగ్గరికే వచ్చాను. నన్ను అడగడం అయిపోయింది, నేను తీసుకోమని కూడా చెప్పడం అయిపోయింది. ఇక నువ్వు గడ్డివాం దగ్గరికి వెళ్ళి ఎంత కావాలో అంత తీసుకో, సరేనా రాణి? ఇక వెళ్ళు. కిలో 2 కిలోలు కాదు శశి. మరెంతేంటి? 100 కిలోలు 200 కిలోలు కావాలా ఏంటి? అంత కాదు కాని ఒక 25 కిలోల గడ్డి కావాలి. 25 కిలోల ఎండుగడ్డి కావాలా? అంతగడ్డి ఏం చేసుకుంటావే? రోజు కొంచెం కొంచెం నానబెట్టుకుని తింటావా ఏంటి? తినడానికి కాదు శశి, ఆ గడ్డితో ఇల్లు కట్టుకుంటాను. ఏమిటో నువ్వు చెప్పేది? gaddi illu కట్టుకుంటావా? అవును శశి, గడ్డి ఇల్లే కట్టుకుంటాను. నీకిల్లుంది కదా రాణి, మళ్ళీ గడ్డిల్లు కట్టుకోవడం ఎందుకు? నిజం చెప్పు శశి, ఇప్పుడు నేనుంటున్నది ఇల్లులాగే ఉందా? ఎవరైనా దానిని ఇల్లు అంటారా? అంతెందుకు శశి, నెల రోజుల కిందట నువ్వే కదా ఎక్కడ పడితే అక్కడ బొక్కలు పడిన నా ఇంటిని చూసి ఏమిటే ఇది, దీన్నెవరైనా ఇల్లంటారా అని అడిగావు, గుర్తొచ్చిందా? అవును గుర్తొచ్చింది. నేనలా అన్నానని ఇప్పుడు నువ్వు గడ్డిల్లు కట్టుకోవాలనుకుంటున్నావా ఏంటి? అంతేనా? ఒక్క నువ్వే కాదు శశి, చుట్టాలు, బంధువులు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు ఒక్కరేంటి అందరూ నాకిల్లు సరిగ్గా లేదని హేళన చేసిన వాళ్లే, వెక్కిరింతగా నవ్విన వాళ్లే. అందుకే గడ్డి ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నాను. సరే రాణి, ఎండుగడ్డిని కిలోల చొప్పున ఇవ్వరు, మోపులు లెక్కనిస్తారు. ఎన్ని మోపులు కావాలో తీసుకో. డబ్బుల సంగతి మా ఆయన వచ్చాక మాట్లాడి చెప్తాను. సరే శశి అని రాణి పిచ్చుక వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి, పైగా చలికాలం, సన్నగా మంచు పడుతూ ఉండటంతో శశిపావురం తన భర్త వసీపావురం, మీనా చిలుక తన భర్త బాలు చిలుక, స్మైలీ కొంగ తన భర్త వాసు కొంగ, రాజుకాకి అందరూ ఒకచోట చలిమంట వేసుకున్నారు. ఏరా వాసు? ఏంట్రా? ఎలాగో మనం రాత్రిపూట చలిమంట దగ్గర కలుసుకుంటున్నాం కదా, నీకు తెలుసు కదా. బా, విషయానికి రారా బాబు. వేడివేడిగా తినడానికి చేపల ఫ్రై చేసుకురావచ్చు కదరా. నీకెలాగో చేపలు ఫ్రీగానే వస్తున్నాయిగా.
చలిమంట వేసుకునేదే వేడిగా ఉండడం కోసం. ఇంకా వేడివేడిగా ఏం తింటానులే అని వేడివేడి చేపల ఫ్రై తీసుకురాలేదురా. మనం కట్టుకుని కాపురం ఉంటున్న ఇళ్ళు మాయా ఇళ్ళైతే ఎంత బాగుండేవో కదా. వర్షం వచ్చినప్పుడు కురవకుండా ఉండేవి. ఇలా చలికాలం వచ్చినప్పుడు వెచ్చగా ఉండేవి. ఎండాకాలం వచ్చినప్పుడు చల్లగా ఉండేది. ఏమంటావు మీనా? ఉంటే బాగుండేది శశి. మనమే మారుతున్న కాలానికి అనుకూలంగా మారుతూ మన ఇంటి పరిస్థితులను కూడా మార్చుకోవాలి. మార్చుకుంటున్నాం కూడా. అవును మీనా, ఎండాకాలం వచ్చిందంటే కూలర్ కానీ ఏసీ కానీ వాడుతున్నాం. వర్షాకాలం వచ్చిందంటే ఇంటిపైన కవర్ కప్పుకోవడమో లేదా ఇంటిని సరిచేసుకోవడమో చేస్తున్నాం. ఇక ఈ చలికాలం వచ్చిందంటే రూమ్ హీటర్లు కూడా వాడుతున్నాం. ఇక మాయా ఇళ్ళెందుకు? మనకు అవసరం లేదు స్మైలీ. పాపం రాణి పిచ్చుకకైనా మాయా ఇల్లుంటే బావుండేదని నా అభిప్రాయం అని శశిపావురం అంటుండగానే రాణి పిచ్చుక వచ్చింది. ఏమిటే రాణి, నీకు మాయా ఇల్లు కావాలా? మాయా ఇల్లు వద్దు, ఏం వద్దు మీనా, gaddi illu కట్టుకుంటాను. నాకు సహాయం చేయండి చాలు. ఏమిటి, గడ్డిల్లు కట్టుకుంటావా? ఏమే రాణి, నీకు కొంచెమైనా తెలివుందా? ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? అయ్యో మీనా, ఆ మాత్రం తెలీదా చెప్పు. ఇప్పుడు మనం చలిమంట ముందున్నాం అని రాణి పిచ్చుక అనగానే మిగిలిన పక్షులందరూ కిలకిలా నవ్వారు. మీనా చిలుక అదోలా ముఖం పెట్టి చూసింది. అయ్యో మీనా, నిన్ను హేళన చేయాలని కాదు, ఏదో సరదాగా అందరం నవ్వుకుంటాం కదా అని అలా అన్నాను. ఇప్పుడు మనం ఉన్నది చలికాలంలో అని నాకు తెలుసు మీనా. తెలిసి కూడా గడ్డిల్లు కట్టుకోవాలని చూస్తున్నావా? అవును మీనా, ఇప్పుడు నేనుంటున్న ఇల్లు మరీ దారుణంగా తయారైంది. మంచు పడుతోంది. చల్లని గాలి ఘోరంగా వీస్తోంది. చలి కూడా విపరీతంగా చంపేస్తోంది. ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాను. మట్టి ఇల్లు, పైగా పెంకులతో ఎప్పుడో మీ తాత వాళ్ళు కట్టిన ఇల్లు అది. ఆ ఇంటినే బాగు చేసుకుంటే సరిపోతుంది కదా. సరిపోతుంది కదా అని చెప్పడానికి బావుంటుంది శశి, కాని డబ్బులెక్కడి నుంచి తేవాలి? ఎవరిస్తారు? ఎంత టైం ఇస్తారు? కిందటేడాది ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు కదా. తెలుసు రాణి, దేవాగ్రద్దగా డబ్బులిస్తానని ఆశపెట్టి చలికాలం మొత్తం రేపు మాపు అంటూ తిప్పించుకున్నాడు. డబ్బులు ఇవ్వలేదు. ఇక చలికాలం పోయింది కదా రాణి, నీకు డబ్బులెందుకు అని వెళ్ళిపోయాడు. అలాంటి దేవాగ్రద్ద దగ్గరికి మళ్ళీ వెళ్ళి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వమని అడగను శశి. అందుకే gaddi illu కట్టుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. మీరందరూ కొంచెం తలా ఒక చెయ్యి వేస్తే నా gaddi illu పూర్తవుతుంది. ఏమంటారు? మేం సహాయం చేయడం చేయకపోవడం అనేది పక్కన పెడితే, ఎండుగడ్డి ఇల్లు చలి నుంచి, కురుస్తున్న మంచు నుంచి నిన్నేం కాపాడుతుంది చెప్పు? ఎండుగడ్డి గురించి మీకు తెలీదా? అది చలికాలంలో వెచ్చగా ఉంటుంది అని రాణి పిచ్చుక చెప్పగానే పక్షులందరూ అయోమయంగా ముఖాలు చూసుకుంటారు. మీ చూపులను బట్టే మీకీ విషయం తెలీదని అర్థమైందిలే. మరొక విషయం కూడా నువ్వు అర్థం చేసుకోవాలి రాణి.
నేను gaddi illu కట్టుకోవడానికి మీలో ఎవరు సహాయం చేయడానికి ముందుకు రావడం లేదని నాకు అర్థమైంది. అది తెలుసుకున్నాను మీనా. నో ప్రాబ్లం, నా గడ్డి ఇంటి నేనే కట్టుకుంటాను. గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్ అని రాణి పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిగతా పక్షులన్నీ gaddi illu గురించి హేళనగా మాట్లాడుతూ ఉంటారు. అలా ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజున రాణి పిచ్చుక తను కూలి పనిచేసి సంపాదించిన డబ్బులను తీసుకుని గడ్డివాము దగ్గరున్న శశిపావురం దంపతుల దగ్గరికి వచ్చింది. చెప్పిన డబ్బులు తీసుకొచ్చావా రాణి? అవును వసీపావురమా, నాకు కావలసిన గడ్డికి తమరు చెప్పిన డబ్బులను రెడీ చేసుకుని వచ్చాను. ఈ డబ్బులను తీసుకుని నాకు కావలసిన ఎండుగడ్డిని ఇవ్వండి అని డబ్బులిచ్చింది. వసీపావురం ఆ డబ్బులను లెక్క చూసుకుంది. కరెక్ట్గా ఉన్నాయా వసీ? ఉన్నాయి రాణి, నీకు కావలసిన ఎండుగడ్డిని పక్కన పెడతాను, నువ్వు తీసుకెళ్తూ ఉండు. అలాగే వసీ అని రాణి చెప్పగానే వసీపావురం ఎండుగడ్డి మోపులను పక్కన పెట్టాడు. రాణి పిచ్చుక వాటిని లెక్కబెట్టుకుంది. రాణి, నువ్విచ్చిన డబ్బులకింత గడ్డి వస్తుంది, ఇక తీసుకెళ్ళు. రాణి పిచ్చుక ఒక గడ్డి మోపును పట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఆ తర్వాత పక్షులందరూ వచ్చి తలా ఒక గడ్డి మోపుని తీసుకుని రాణి పిచ్చుక వెనకాలే వెళ్తుంటాయి. ఆ విషయం తెలియని రాణి పిచ్చుక మాత్రం కొంచెం బాధగా, ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఏం లాభం? నేను ఇలాంటి కష్ట సమయంలో ఉన్నప్పుడు సహాయం చేయడానికి ఎవ్వరూ ముందుకు రావటం లేదు. అన్ని గడ్డి మోపులను మోసుకునేసరికి చీకటి పడేలా ఉంది. ఈ రోజు రాత్రికి కూడా చల్లోనే పడుకోవాల్సొచ్చేలా ఉంది అనుకుంటూ తన పాత ఇంటికి వచ్చి ఒకచోట గడ్డి మోపులు పెట్టింది. ఆ తర్వాత పక్షులందరూ గడ్డి మోపులను అక్కడ పెట్టడం చూసి రాణి పిచ్చుక ఎంతో సంతోషపడుతుంది. అలా పక్షులందరూ కలిసి గడ్డి మోపులను తీసుకొచ్చి పెడుతూ ఉంటాయి. రాణి పిచ్చుక గడ్డిల్లు కట్టుకోవడానికి సహాయం కూడా చేస్తాయి. చీకటి పడుతుండగా రాణి పిచ్చుక gaddi illu పూర్తవుతుంది. అన్ని పక్షులు ఆ గడ్డి ఇల్లును చూసి మురిసిపోతాయి. వారెవ్వా రాణి, నీ gaddi illu సూపర్గా ఉంది. అవును రాణి, చాలా బాగా వచ్చింది అని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. రాణి పిచ్చుక ఎంతో సంతోషపడుతుంది. ఈ రాత్రికి ఎవ్వరూ మీ ఇళ్లకి వెళ్ళకండి, అందరికీ ఇక్కడే వంట చేస్తాను, నా గడ్డి ఇంట్లోనే కూర్చుని తిందాం అని చెప్పగానే పక్షులందరూ సంతోషపడ్డారు. కనీసం బయట చలిమంట వేసుకుందాం పదండి. ఈ రోజు చలిమంట కూడా బందు. రాణి చెప్పింది కదా గడ్డి ఇల్లు వెచ్చగా ఉంటుందని, చూద్దాం అని పక్షులందరూ కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. రాణి పిచ్చుక కమ్మని వంటలు చేస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాణి పిచ్చుక చెప్పినట్టుగా gaddi illu వెచ్చగా ఉంటుంది. ఏ మాత్రం చలి పెట్టకుండా ఉండటంతో పక్షులందరూ రాణి పిచ్చుకను మెచ్చుకుంటాయి. రాణి పిచ్చుక పెట్టిన రుచికరమైన ఫుడ్ని కూడా ఎంతో ఇష్టంగా తింటాయి. అలా పక్షులందరూ కలిసి గడ్డి ఇళ్లను కట్టుకుంటాయి. అన్నీ ఆనందంగా. పొలం దున్నుతున్న రాజుకాకి దగ్గరికి దేవాగ్రద్ద వచ్చాడు.
ఏరా రాజుకాకి,
చెప్పండి బాబుగారు.
ఇక నుంచి ఈ పొలం నువ్వు దున్నడానికి వీల్లేదురా.
తమాషా చేయకండి బాబు, ఇది నా పొలం. నేను కాకపోతే ఎవరు దున్నుతారు చెప్పండి?
ఇది నీ పొలమని ఎవరు చెప్పారా?
అయ్యా, ఈ ఊరు జమీందారు గారి తోటలో నేను నా భార్య రాణి పిచ్చుక పనిచేసిన సంగతి మీకు తెలుసు కదా బాబూ?
తెలుసురా రాజు. ఆయన తన ఆస్తి మొత్తాన్ని అమ్ముకుని వెళ్ళేటప్పుడు ఈ పొలాన్ని నీకిచ్చి వెళ్ళాడని కూడా తెలుసురా. కాని ఇప్పుడు నాకు ఈ పొలం కావాలి. దున్నినంతవరకు చాలుగాని ఇక నుంచి వెళ్ళిపో.
అంతా తెలిసి కూడా ఈ పొలం తమరిదని ఎలా అంటున్నారు బాబూ?
ఇప్పుడు ఈ ఊరికి పెద్ద దిక్కు నేనే కాబట్టి నాకు నచ్చిన పొలం నాకు కావాలి. ఇన్నాళ్ళు ఈ పొలం చేసుకుని సంతోషంగానే బతికావుగా.
ఇక మీదట కూడా బతకాలి కదా బాబూ.
ఈ ఊరిలో పుట్టి పెరిగిన వాళ్లే నాకింతవరకు ఎదురు మాట్లాడలేదు. నేనడిగిన పొలం, ఇల్లు ఇచ్చారు. అందుకు నేనిచ్చిన సొమ్ము తీసుకున్నారు. చేతిలైన పని చేసుకుంటూ జీవిస్తున్నారు.
అయ్యా,
నేను బతకడానికి ఈ ఊరొచ్చాను, కాదండం లేదు. కాని ఈ పొలం చేసుకుంటూ డాబా ఇంట్లో గత 5 ఏళ్లుగా ఉంటున్నాం బాబూ. నీ డాబా ఇల్లు నాకొద్దు రాజు, అది నువ్వే ఉంచుకో. ఈ పొలం మాత్రం ఇచ్చేయి. నిన్నేమి అడగను, నీ జోలికి రాను. నీ పని నీది, నా పని నాది. తమరు చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు బాబు. నాకు తెలుసు, ఈ ఊరికి తెలుసు. ఎవరైనా ఎదురు మాట్లాడతారా
అని దేవాగ్రద్ద అడగ్గానే రాజుకాకి మౌనంగా ఉన్నాడు.
నోరు మూసుకొని ఇచ్చేరా, ఎక్కువ మాట్లాడుకు. ఇక పొలం నుంచి వెళ్ళిపో. ఈ క్షణం నుంచి ఈ పొలం నాది, ఇటువైపు రావద్దు. నీకు పొలం లేదని నిజాన్ని నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకో.
అయ్యా,
ఉన్న పొలాన్ని తమరికిచ్చేసి నేను నా భార్య ఎలా బతకాలి? ఉండటానికి ఇల్లుంది, చేయటానికి ఊర్లో బోలెడు కూలీ పనులున్నాయి. నువ్వు నీ భార్య కూలీ పనులు చేసుకుంటూ బతకండి.
అది కాదు బాబూ అని రాజుకాకి అనగానే దేవాగ్రద్దకి కోపం వచ్చింది.
బుర్ర పనిచేయడం లేదురా. ఈ పొలం నాదని చెప్పాను కదా. ఒక్క పొలాన్ని మాత్రమే వదులుకుంటావా, లేదంటే ఊరు వదిలి వెళ్ళిపోతావా
అని కోపంగా అన్నాడు. రాజుకాకి ఏం మాట్లాడకుండా పొలాన్ని వదిలిపెట్టి బాధగా ఇంటికొచ్చాడు. భార్య రాణి పిచ్చుక చూసి అడిగింది, అప్పుడే పొలం దున్నడం అయిపోయిందా? రాజుకాకి ఏం మాట్లాడలేదు. అడుగుతుంటే ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటారే? దేవాగ్రద్ద మన పొలం దగ్గరికొచ్చాడు అని భర్త రాజుకాకి చెప్పింది విని భార్య రాణి పిచ్చుక ఆశ్చర్యపోయింది. కొంపతీసి పొలం కావాలని అడిగాడా? అవును రాణి. మీరేమన్నారు?
తీసుకోమని చెప్పి ఇంటికొచ్చాను.
ఏం మాట్లాడుతున్నారండి? దేవాగ్రద్ద అడగ్గానే పొలం ఇచ్చేసొచ్చేశారా?
పొలం ఇస్తే డాబా ఉంటుంది, పొలం ఇవ్వనంటే ఈ ఊరు నుంచి వలసపోవాల్సి వస్తుంది. నువ్వే ఆలోచించుకో అని బెదిరించాడు రాణి. నువ్వే చెప్పు, పొలం దగ్గర అప్పుడు నువ్వుంటే ఏం చేసేదానివి?
రాణి పిచ్చుక ఏం మాట్లాడలేదు.
ఈ ఊరు తన ఊరు రాణి. మనం ఇక్కడికి బతకడానికే వచ్చాం. అంతే తప్ప గొడవలు పెట్టుకుని ఇక్కడి నుంచి మరొక ఊరికి వలస వెళ్ళడానికి కాదుగా. నేనదే ఆలోచించి దేవాగ్రతని ఎదిరించి మాట్లాడలేదు. మరి మనం బతకడం ఎలా? కూలీ పనులు చేసుకోవాలి, డబ్బులొస్తాయి కదా, ఆ డబ్బులతో బతకాలి. అంతకుమించి మనకు మరొక అవకాశం లేదు రాణి. ఇంతకాలం కూరగాయలు పండిస్తూ కూరగాయల దంపతులుగా పిలిపించుకున్న మనం రేపట్నుంచి కూలీలుగా పనిచేయాలంటే అని చెప్పిన రాణి పిచ్చుకకి దుఃఖం ఆగలేదు. కన్నీళ్లొచ్చాయి. ఇద్దరూ అలా బాధపడుతూ ఉంటారు. ఇదంతా కిటికీ దగ్గర ఉండే శశి పావురం వింటుంది. తనకి చాలా సంతోషం కలుగుతుంది. నేననుకున్నది జరిగింది. నేను చెప్పినట్టు దేవాగ్రద్ద చేశాడు. ఈ ఊరిలో కూరగాయల పంటలు వేయాల్సింది నేను మాత్రమే. ఎలా ఉన్నా నేను చెప్పిన ధరకే కూరగాయలను నా దగ్గరే కొనాల్సింది అనుకుని అక్కడి నుంచి ఆనందంగా తన ఇంటివైపు వెళ్తుంటే దారిలో మీనాచిలుక కనిపించింది. మొత్తానికి అనుకున్నది సాధించావుగా శశి. ఈ ఊరికి కోడలుగా నేను ముందొచ్చాను. కూరగాయల పంటలని నేను మొదలుపెట్టాను. ప్రతి ఒక్కరూ నీతో సహా అందరూ నా దగ్గరే కూరగాయలు కొన్నారు. అవును, ఇప్పుడు నీ దగ్గర కొనడం లేదంటే తప్పెవరిది శశి? బతుకు తెరువు కోసం ఈ ఊరికొచ్చి కూరగాయల పంటలను నాశనం చేసిన ఆ రాజుకాకి రాణి పిచ్చుక భార్యాభర్తలదే అని నువ్వు భ్రమపడుతూ వాళ్ళని దోషులుగా చేస్తున్నావు. కాని శశి, ఇక్కడ దోషివి నువ్వే. సహజ సిద్ధంగా కూరగాయలు పండించకుండా దిక్కుమాలిన రసాయనాలు వాడి కూరగాయలను కల్తీ చేశావు. అది ఊరంతా తెలుసుకుంది. అదే రాజుకాకి రాణి పిచ్చుక వాళ్ళు సహజ సిద్ధంగా కూరగాయలు పండించారు. అది నచ్చి అందరూ కొంటున్నారు. మీనా, నేను చేసిన తప్పుని పదే పదే వేలు పెట్టి చూపించటం మానే. ఇక నుంచి కూరగాయలు నా దగ్గరే కొనాలని మర్చిపోవద్దు అని చెప్పి ఇంటివైపుకు వెళ్ళిపోతుంది. మీనా చిలుక అది చూసి, ఎలాగైనా సరే రాజుకాకి రాణి పిచ్చుక భార్యాభర్తలు మళ్లీ కూరగాయలు పండించేలా చేయాలి. కాని ఎలా అని అనుకుంటూ రాణి పిచ్చుక వాళ్ల ఇంటికి వచ్చింది. అప్పుడు, మనం మరొక ఊరికి వలసపోదామా రాణి? వద్దండి, ఇదే ఊళ్ళో ఉందాం. దేవాగ్రద్ద మన పొలం తీసుకున్నాడు కాని మనం ఉంటున్న డాబా ఇంటిని మాత్రం తీసుకోలేదుగా. అంటే మనం ఉండటానికి ఇల్లుంది, చేసుకోటానికి కూలీ పనులున్నాయి. అలాంటప్పుడు మనం ఎక్కడికో పోవటం ఎందుకు చెప్పండి? కట్టలమ్మిన చోట పూలమ్మడం నా వల్ల కాదు రాణి. సామెత అలా కాదండి, పూలమ్మిన చోటే కట్టలు అమ్మలేనని చెప్పడం. ఏదో ఒకట్లే రాణి, ఈ ఊళ్ళో అయితే బలం బతకలేం, వెళ్ళిపోదాం అని చెబుతుండగా మీనాచిలుక వాళ్ల దగ్గరికి వచ్చింది. ఏంటి మీనా ఇలా వచ్చావు? నేను మొత్తం విన్నాను రాణి. నాకు జరిగింది మొత్తం తెలుసు. చేసిందెవరో కూడా తెలుసు. ఎవరు చేయించారో కూడా తెలుసు. ఎందుకు చేశారో కూడా తెలుసు. శశిపావురం ఇదంతా చేయించిందని మాకు కూడా తెలుసు మీనా. అంటే శశికి భయపడి ఈ ఊరు వదిలిపోవాలని ఫిక్స్ అయ్యారా?
భయపడి కాదు మీనా, బతుకు కోసం. మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ ఊరికి వచ్చినప్పుడు జమీందారు గారు దీవించి ఈ డాబా ఇంటిని మా పేరు మీద రాసిచ్చాడు. తన తోటలో మా ఇద్దరికీ పని కల్పించాడు. మేం బతకడానికి ఈ పొలం ఇచ్చాడు. ఇప్పుడు కూడా కూరగాయలు సాగు చేసుకుంటూ బతకొచ్చుగా. ఎక్కడా? డాబా మీదనా అని రాజుకాకి ఆవేశంగా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. మీనా చిలుక సంతోషపడింది. రాణి, నీ భర్త రాజు డాబా మీదనా అని ఆవేశంతో అన్నప్పటికీ ఆలోచిస్తే ఆలోచన బావున్నట్టనిపించింది. నువ్వు కూడా ఆలోచించు అని మీనాచిలుక చెప్పగానే రాణి పిచ్చుక ఆలోచనలో పడింది. ఆ పొలాన్ని జమీందారు గారు మీకు పట్టా చేసి ఇవ్వలేదు కాబట్టి దేవాగ్రద్ద లాక్కున్నాడు. ఈ ఇల్లు మాత్రం మీ పేరు మీదే ఉందిగా. ఈ ఇంటిని ఏమైనా చేసుకునే హక్కు మీకు మాత్రమే ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని ఎవరు చెప్పరు రాణి. అవును మీనా, నువ్వు చెప్పింది నిజమే. ఈ ఇల్లు మా పేరు మీదే ఉంది. ఇక్కడి నుంచి మమ్మల్ని వెళ్ళగొట్టే ధైర్యం ఎవరికీ లేదు, రాదు కూడా. డాబా మీద కూరగాయలు పండిస్తాం. ఎప్పట్లాగే మా బ్రతుకు మేం బతుకుతాం. ఇదే ధైర్యాన్ని నీ భర్త రాజుకాకి చెప్పు. అలాగే డాబా పైన కూరగాయలు సాగు చేయొచ్చని కూడా చెప్పు. చెప్తాను మీనా, నీలాంటి ఆప్తురాలు ఈ ఊరిలో ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని రాణి పిచ్చుక ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. సెలయేటి ఒడ్డున బాధపడుతున్న రాజు కనిపించాడు. అతని దగ్గరికి వచ్చింది. మీరేం ఆలోచిస్తున్నారో నాకేం అర్థం కావడం లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది రాణి? మనం ఈ ఊరిని విడిచి మరొక ఊరికి వెళ్ళిపోదామని చెబుతున్నాను. ముందొద్దన్నారు, ఇప్పుడు వలసపోదామని అంటున్నారేంటి? రాజుకాకి మాట్లాడలేదు. మనం ఎక్కడికి పోయేది లేదు, ఇక్కడే ఉంటున్నాం. కూరగాయల్నే పండిస్తున్నాం, వాటినే అమ్ముకుందాం, వాటితోనే బతుకుదాం. కాని ఎలా రాణి? అప్పుడు రాణి పిచ్చుక డాబా మీద కూరగాయల సాగు గురించి వివరంగా చెప్పింది. రాజుకాకి చాలా సంతోషపడ్డాడు. ఇక అప్పట్నుంచి ఇద్దరూ కలిసి డాబా మీద కూరగాయలను సాగు చేస్తూ ఆనందంగా జీవించటం మొదలుపెట్టారు. దేవాగ్రద్ద కాని శశిపావురం కాని ఏమీ చేయలేకపోయారు. ఆ ఊరివాళ్లు ఎప్పట్లాగే శశిపావురం దగ్గర కూరగాయలు కొనడం మానేసి రాణి పిచ్చుక దగ్గర కొనడం మొదలుపెట్టారు. రాణి పిచ్చుక సంతోషానికి అవధుల్లేవు. భర్తతో ఆనందంగా జీవిస్తూ.